నెల్లూరు నగరంలోని టౌన్ హాల్ సమీపంలో రవి స్వీట్స్ అండ్ బేకరీ ఆధ్వర్యంలో నూతన సంవత్సర సందర్భంగా కేక్స్ మరియు స్వీట్స్ పై ప్రత్యేక ఆఫర్లను ఏర్పాటు చేయడం జరిగింది. తమ ప్రత్యేకతలు: రవి బేకరీ స్వీట్స్ నందు photo cake, eggless cake, cool cake, dry fruits sweets, dry fruits kids, వివాహాది శుభకార్యములకు ఆర్డర్లపై బెస్ట్ ప్రైస్ ఇవ్వబడటం జరుగుతుందని, న్యూ ఇయర్ సందర్భంగా ఈ ఆఫర్ కేవలం 31 మరియు జనవరి 1 తారీఖు వరకు మాత్రమే ఉంటుందని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలంటూ పాత్రికేయ సమావేశంలో కార్యనిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు రవి స్వీట్స్ అధినేత రవికుమార్ గారు, అరుణ గారు, సుమంత్, రవి స్వీట్స్ అండ్ బేకరీ సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు నెల్లూరు ప్రజలకి. మాది రవి స్వీట్స్ అండ్ బేకరీ. మీకు ఏదైనా కార్యాలకు కానీ దేనికైనా కూడా మేము ఐటెం తయారు చేసేయగలము. ఈ జనవరి 1 కోసం ఆఫర్స్ పెట్టున్నాము, కేక్స్ అండ్ లోను, స్వీట్స్ లోను. అందరికీ ఆహ్వానం.